Hi bro.
Hi bro.
ఇప్పుడు Allu Arjun ని అరెస్ట్ చేశారు, అసలు పద్నాలుగు రోజులు జైల్లో కూడా పెడతామని రిమాండ్కి తరలించారు.
అవునవును.
ఎలా అనిపిస్తుంది బ్రో? ఇప్పుడు అది చేసిన న్యాయమా కాదా?
చట్టం తన పని తను చేసుకోబోతుంది, దాన్ని మనం ఏం చేయలేము.
ఓకే.
అండ్ దీనికి అంతటి కారణం అభిమానులు, ఆయన ఫ్యాన్స్.
అభిమాన్. ఓకే, ఆర్మీ అన్నే ఆర్మీ.
ఇందాక ఒక వీడియో పెట్టా, అన్నయ్యని అదే ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళే ఒక వీడియో ఏదో పెడితే ఏదో ఇన్స్టాలో పోస్ట్ చేశా.
ఓకే. అవును. ఉమ్.
మా అన్నయ్య ఏదో ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, మా అన్నయ్యని ఇది సమ్ అదే ఆ, ఆ, అన్యాయం చేస్తున్నారు అది అని.
ఆ,
ఇదే అన్యాయం ఆమె చనిపోయినప్పుడు ఏమైంది?
ఓకే.
ఒక అమ్మాయి చనిపోయింది కదా, ఆ రోజు ఏమైంది ఆ అన్యాయం?
ఉమ్. ఉమ్.
ఆ, ఇప్పుడు అన్నయ్య స్టేషన్ తీసుకోబోతున్నాను, నీకు ఇంత లేస్తున్నావే, అదే రోజు నువ్వు స్టే ఆ, ఇంటి దగ్గరికి వెళ్ళాల్సింది.
ఆ,
సరే ఆయన వెళ్ళలేడు, ఎందుకంటే ఆయనని హౌస్ అరెస్ట్ చేశారు, ఆయన తప్పేం లేదు.
ఉమ్.
మీ అభిమానులు ఏమైంది? ఆర్మీ ఎక్కడికి పోయింది?
ఓకే.
ఇంటికి వెళ్ళి పరామర్శించాలి కదా. పిల్లోడు చావు బతుకులు అవుతున్నాడు, ఎవడు ఎవరు రెస్పాన్సిబిలిటీ అది ఇప్పుడు? అంటే వీళ్ళది ఫ్యామిలీ, వీళ్ళది కాదా?
ఓకే. అంటే ఇప్పుడు పద్నాలుగు రోజులు జైల్లో పెడుతున్నారు కదా, అంటే ఫ- అసలు ఎందుకు పెడుతున్నారు?
ఉమ్.
అసలు ఆయనది ఏం తప్పు ఉంది? ఇప్పుడు ఆయన అయితే చంపేయలేడు. ఆ? ఆయన ఉమ్.
అంటే మ్యాటర్ ఏంటంటే ఆ జనాల్లో తొక్కిసలాట్లో అలా జరగడం ఎప్పుడు జరగలేదు.
అవును.
ఏ హీరో చాలా మంది సినిమాలు ప్రీమియర్లు పడ్డాయి, అన్ని జరిగి ఏ రోజు జరగలేదు కదా.
అవును, ఫస్ట్ టైం.
దానివల్ల ఇంకెప్పుడు అలా అవ్వకుండా అంటే సీరియస్గా జరిగింది. అంటే ఆ, ఇది ఏంటి, ఈ అభిమానులు కొంచెం అక్కడ చేసే హడావిడి దానివల్ల కొంచెం చాలా మెయిన్ మెయిన్ తప్పు ఏంటంటే ఈ అభిమానులు చేసిన తప్పే అక్కడ.
ఓకే. ఓకే.
పాప అనవసరంగా ఇప్పుడు ఆ వాళ్ళు చేసిన తప్పుకి ఈయన ఈయన వాళ్ళ నాన్న అందరూ అక్కడికి వెళ్ళిపోయారు కదా స్టేషన్ దగ్గరికి.
ఓకే. ఇప్పుడు చనిపోయిన అమ్మాయి రేవతి ఉంది కదా, వాళ్ళ హస్బెండ్ కూడా నేను కేసు విత్డ్రా చేసుకుంటా, allu arjun గారిని అరెస్ట్ చేయకండి, వదిలేయండి అని కూడా చెప్తున్నారు.
ఉమ్.
అయినా పోలీసులు వినకుండా అరెస్ట్ చేశారు.
అంటే ఆల్రెడీ కేసు ఫైల్ అయినాక వాళ్ళు ఏం చేయలేరు కదా. ఇప్పుడు కో కోర్టు దాకా వెళ్ళింది కాబట్టి కోర్టు దాకా వెళ్ళిన దాన్ని ఎవరేం చేయలేరు కదా.
అవును. ఆ.
అందుకని దయచేసి నేను ఒక రిక్వెస్ట్ ఏం చెప్తున్నా అంటే ఈ హీరోకే కాదు ప్రతి హీరో అభిమానులకి చెప్తున్నా, మీకు అభి అభిమానం అనేది ఉంటుంది, అది ఎంతవరకు అంత పె- అంతవరకు పెట్టుకోండి.
ఉమ్. ఆ.
ఎందుకంటే ఇప్పుడు మీరు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మీ హీరో ఇప్పుడు స్టేషన్ దాకా వెళ్ళిపోయాడు.
అవును.
అది ఈ హీరోనే అని తప్పట్లేదు, మిగతా హీరో అభిమానులు అయినా సరే కొంచెం జాగ్రత్త చూసుకొని వాళ్ళకి బ్యాడ్ నేమ్ తేకండి.
ఉమ్. అంటే ఈ ఈ మధ్య ట్రోలింగ్ నడుస్తుంది ఏంటంటే, ఇప్పటి వరకు ఈ సక్సెస్ పార్టీ వరకు అసలు పోలీసులు అసలు allu arjun దగ్గరకు పోలే, allu arjun టాపిక్ రాలేదు, ఇక రేవతి టాపిక్ రాలేదు.
ఉమ్. అవునవును.
ఏమంటే సక్సెస్ మీట్ అయిన తర్వాత ఈ టాపిక్ వచ్చింది. ఎందుకంటే allu arjun గారు ఆ సక్సెస్ మీట్ లో మన తెలంగాణ రేవంత్ రెడ్డి గురించి, అంటే సీఎం పేరు, చీఫ్ మినిస్టర్ అయిన పేరు మర్చిపోయాడు కదా, దాని వలన ఇలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఆ, ఓకే.
ఉమ్. ఆ, అవును. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు చెప్పారు కదా, నాకు ఈ ఇష్యూస్ అంటే నేను ఎంటర్ అవ్వను దీనికి, చట్టం తన పని తను చేసుకోబోతుంది.
ఉమ్. ఆ, అంటే వాళ్ళ హస్తం, వాళ్ళ హ్యాండ్ కూడా ఏమన్నా ఉందా ఇందులో అని చాలా ట్రోల్ అయితే వినబడుతుంది ఆ పేరు మరి.
ఇంకా అది అది అంటే ఇప్పుడు ఈరోజు ఇప్పుడే కదా వెళ్ళింది, ఆ, తెలుస్తుంది రేపు మార్నింగ్కి తెలుస్తుంది ఏంటి ఏమైనా అని తెలుస్తుంది.
అవును. ఓకే. ఇది ఇప్పుడు పద్నాలుగు రోజులు అరెస్ట్ అయితే అయ్యాడు. ఇప్పుడు ఫ్యాన్స్ అయితే ఎలా తీసుకుంటారు?
రిమాండ్ అని
ఇలా రిమాండ్ అయ్యారు కదా ఫ్యాన్స్, ఏ విధంగా ఉమ్.
ఆ, ఇప్పుడు వెళ్తారు వాళ్ళు. ఇప్పుడు వెళ్ళేసి అన్నయ్యని పోలీస్ పోలీస్ పోలీసుల దగ్గరికి వెళ్తారు.
లోపలికి తీసుకొస్తారా? ఆ,
ఆ పుష్పలో పెట్టాడు కదా సిఐకి కానిస్టేబుల్కి వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి వీళ్ళు వీళ్ళు తీసుకొస్తారు ఇప్పుడు.
అవును. వీళ్ళు డబ్బులు ఇచ్చాను.
ఆ, వీళ్ళు డబ్బులు తీసుకొస్తారు.
ఓకే.
ఏ సిగ్గుందారా మీకు? నాకు అర్థం కాలే. కామెంట్లు పెట్టడం కాదు అరే, ఆ చనిపోయిన అదే అదే రోజు మీరు ఆ రోజు అక్కడికి వెళ్ళింటే ఇప్పుడు ఆయనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఓకే.
ఆ రోజు వెళ్ళింటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఉమ్. ఆ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా పర్ ఆ.
ఆ ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నారు, మా మా హీరో వెయ్యి కోట్లు కొట్టడం, మా హీరో ఐదు వందల కోట్లని ఓ స్టేటస్లు పెట్టడం కాదు. ఇప్పుడు ఇప్పుడు పెట్టండి మళ్ళీ జైలు పెట్ట పెట్టండి మళ్ళీ.
జైలు. ఓకే, ఫైనల్గా ఏం చెప్తావు బ్రో నువ్వు ఇప్పుడు?
ఈ allu arjun అనే ఆర్మీ ఉంది కదా, వాళ్ళు చేసిన మిస్టేక్కి allu arjun అన్న అనవసరంగా, ఇది అసలు ఈయన తప్పైతే లేదు, వీళ్ళు చేసిన ఫ్యాన్స్ హడావిడి వల్ల జరిగింది అంతేగాని ఆయన తప్పేం లేదు.
ఇప్పుడు allu arjun అరెస్ట్ అంటారా?
తొందరగా బయట రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చాలా మంది కోరుకుంటున్నా అన్నాక అలా జరగకూడదు. మీకేం కాదన్నా మేమందరం సపోర్ట్గా ఉంటాం. జై allu arjun.
Okay, thank you so much bro.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు రీసెంట్గా allu arjun అరెస్ట్ చేసినట్టయితే తెలుస్తుంది. దీని మీద మీ మీకేమనిపిస్తుంది?
అవును. నాకు ఇది చాలా దారుణం అనిపిస్తుంది నాకు. అరెస్ట్ చేయకూడదు కదా! అరెస్ట్ చేయాలంటే ఎప్పుడో చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మొన్నటిదాకా ఏమన్నారు, తొక్కిసలాటలో చనిపోయింది ఆమె అని చెప్పేసి పాపం వాళ్ళకి ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
వాళ్ళ టీం హాస్పిటల్కి వచ్చి ఇట్లా ఆ, ఏమన్నారంటే ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మనం మన టీం చూసుకోమని చెప్పేసి ప్రామిస్ చేశారు. ప్రామిస్ చేసినప్పుడు సడన్ గా వచ్చి బెడ్రూమ్ లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసి ఆయనను తీసుకొని పోవడం ఎంతవరకు న్యాయము? అదైతే మాకు నచ్చలేదు. అయితే దీని వెనకాల చాలా కుట్రలు జరుగుతున్నాయి ఆయన మీద. ఎందుకంటే pushpa two cinema ఎప్పుడైతే మన వాళ్ళు స్టార్ట్ చేశారో టూ ఇయర్స్ కష్టపడ్డారు. అయితే pushpa two cinema ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అవార్డు కూడా వచ్చింది కదా ఆయనకి.
అవును.
దానివల్ల అప్పటి నుంచి ఎదుగుదల, ఉం? ఆయన ఎదుగుతున్నాడు కాబట్టి అది ఎట్లా తొక్కేయాలని చెప్పేసి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ వల్ల కూడా ఇది కారణం కావచ్చు.
ఉమ్. దీని వెనక చాలా పెద్ద పెద్ద కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మొన్న మూవీ రిలీజ్ కానివ్వము, థియేటర్లో ఆడనివ్వము, ఏ థియేటర్లో సినిమా రిలీజ్ చేయనివ్వము అని చెప్పేసి జరిగింది. ఇప్పుడు ఎంత వాళ్ళు ఆపుకున్నా కానీ ఆపినా కానీ ఆగలేదు కదా, స- కోట్లు కోట్లు అక్కడికే వచ్చేసినాయి కదా.
అవును.
అయితే ఇంకోటి ఏంటంటే, ఇంకోటి ఏం చెప్తున్నానంటే నేను, ఆ, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఫోన్ చేసింటే బాగుండని నన్ను అడుగుతున్నారు. క- అందరూ ఇన్వాల్వ్ అయ్యారు, ప- ఆయన ఒక్కరే ఎందుకు ఇన్వాల్వ్ కాలేదు, ఫోన్ ఎందుకు చేయలేదని చెప్పేసి అడుగుతున్నారు నన్ను. కానీ ఆయన సైలెంట్ కారణం కూడా ఆ, అంటే ఏదో ఉండొచ్చు కదా, మనం చెప్ప మనం చెప్పలేం.
మేబీ ఆయన టైం చూసుకొని కరెక్ట్ టైంలో దిగుదామని ఏమైనా అనుకుంటున్నారేమో పవన్ కళ్యాణ్.
ఉమ్, అది కూడా ఉండ ఉండొచ్చు.
ఉమ్.
అంటే ట్విస్ట్ ఎలా ఉండ ఉంటుందంటే డిప్యూటీ సీఎం కాబట్టి సినిమాలో లాగా కూడా ఓ లెవెల్లో ఆయన కూడా వచ్చి ఇది చేయొచ్చు, ఏ తప్పు లేదు అని చెప్పేసి.
అవును. ఉమ్. అవును. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నార్మల్ పీపుల్నే అంత కేర్గా చూసుకుంటారు. అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా వదిలేస్తారు?
ఉమ్, అని అవునవును, మనం కూడా ఆయన గురించి తప్పుగా ఏం మాట్లాడటం లేదు.
ఉమ్.
ఎందుకంటే తప్పుగా మాట్లాడటం లేదు కాబట్టి లాస్ట్ లో ట్విస్ట్ ఇవ్వచ్చు, ఆ ట్విస్ట్ కానీ ఇస్తే మాకైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఓ రేంజ్ లో మేము అసలు అసలు నిజంగా ఆ, పండగలాగా, దీపావళి పండగలా మేము జరుపుకుంటాము అభిమానులం కాబట్టి. ఆయన చిరునవ్వు ఎట్లా చిరునవ్వుతో వెళ్ళారో అదే చిరునవ్వుతో ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా లాస్ట్ లో ట్విస్ట్ ఇస్తారని మాకు కూడా కొంచెము ఎక్కడో ఓ మూల మాకుంది అనుకుంటున్నాము. ఆయన పేరు కూడా చాలా మంది తీస్తున్నారు. దానివల్ల ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం ప్రతి ప- పేదవాళ్ళకి ఏపీలో బాగా హెల్ప్ చేస్తున్నారు. కానీ ఆ మంచితనంతో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తున్నా నేను, ఆ మంచితనంతో మన allu arjun అభిమానులు కూడా బాధపడకుండా మీరు ఏదో ఒకటి చేస్తే మాకు కూడా బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా అభిమానులు ఏడుస్తున్నారు, అదొకటి చేయమని కోరుకుంటున్నాను నేనైతే.
అండ్ మళ్ళీ allu arjun గారు ఏంటంటే పుష్ప మూవీ వన్ ఎలా అయితే ఎంజాయ్ చేశారో pushpa two అంతకన్నా సూపర్ హిట్.
అవును,
అలాంటి సక్సెస్ ని చూడకుండా తన పర్మిషన్ లేకుండా జైలుకి వెళ్ళే సిచ్యువేషన్ వచ్చింది. యాజ్ ఏ అభిమానంగా మీరు ఎలా బాధపడుతున్నారు?
వచ్చింది పాపము. నాకైతే చాలా బాధగా ఉంది. మొన్నటి మొన్న మొన్నటికి మొన్న ఏమన్నారు, ఆమె చనిపోయిన ఆమె తొక్కిసలాటలు చనిపోయింది అన్నారు. ఈ రోజు న్యూస్ లో ఏం చెప్పారు తెలుసా, బౌన్సర్లు తోసి చంపారని. ఎంతవరకు అ- ఎంత అన్యాయం అది. వాళ్ళు తోసి చంపడానికి ఏమన్నా వాళ్ళ శత్రువులా చెప్పండి, అభిమానులు. అది కూడా మాకు ఒక హ్యాపీ ఏంటంటే ఆమె వెళ్ళడం ఒకటి తప్పు హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి మాకు హ్యాపీ ఏంటంటే ఇంత చిన్న పిల్లలు కూడా allu arjun అభిమానులు ఉన్నారా అనేది ఇంకోటి మనము చూ- చూసుకోవచ్చు. ఆ పిల్లోడు వెళ్తూ వెళ్తూ లాస్ట్ లో ఒక డాన్స్ చేశాడు allu arjun సాంగ్ కి, పుష్ప సాంగ్ చేశాడు. అది కూడా మేము చూసాము, టీవీలో చూసాము. కానీ దానికి కూడా ఆ అబ్బాయి ఆ, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. కానీ వాళ్ళు ఆ, ఆ, వాళ్ళ టీం ఏం చెప్పిందంటే ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మేము ఫారెన్ కూడా పంపించి ట్రీట్మెంట్ చేపిస్తామంటున్నారు. అంత మాట ఇచ్చినప్పుడు ఇలాంటి హీరోని జైలుకి పంపించడము న్యాయమా చెప్పండి?
కొంతమంది ఏమంటున్నారంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు అది సరిపోతుందా ప్రాణం విలువ అంటున్నారు. కానీ allu arjun అక్కడితో వదిలేయలేదు.
మొదలైన
కానీ ఆ మనిషికి ఎలాంటి నీడ్ ఉందో ఆ ఫ్యామిలీ కానీ ఎడ్యుకేషన్ వైజ్ కానీ హెల్త్ పరంగా కానీ నేను లైఫ్ లాంగ్ చూసుకుంటానని ఒక హామీ అయితే ఇచ్చారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు ఆయన. అది మేమైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో. ఎందుకంటే అభిమానులు అభిమా ఇప్పుడు ఆయన చూస్తుంటారు, యూట్యూబ్ ఛానల్ చూస్తుంటారు, చూడకుండా ఉండరు. అబ్బా ఇంతమంది అభిమానులు ఉన్నారా అన్నంత ఇదిగా ఆయన హెల్ప్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనకాడరు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఎందుకు కొంతమంది ఓన్లీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు అది మాత్రమే చూస్తున్నారు, లైఫ్ లాంగ్ నేను హెల్ప్ చేస్తానన్న ఓడిని ఎందుకు తీసుకోలేకపోతున్నారు జనాలు కొంతమంది ట్రోల్ చేసిన వాళ్ళు?
అది ఏంటంటే ఇప్పుడు ఆ, కొంతమంది allu arjun ఫ్యాన్స్ ఉంటారు, వేరే వేరే హీరోల ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళు ఇదంతా బ్యాట్ చేస్తున్నారు. కానీ తప్పు అక్కడ ఏ కొసాన allu arjun గారిది లేదు. ఎంత డబ్బు ఇవ్వడానికి కూడా ఆయన సిద్ధపడుతున్నారంటే ఆయన ఎందుకు అంత తొక్కేయడానికి చూస్తున్నారు? నా- నాకైతే అర్థం కావట్లేదు అస్సలు. నాకు ఇది ఒక్క పాయింట్ నచ్చ నచ్చట్లేదు అస్సలు నాకు.
సో ఫైనల్ గా allu arjun గారి కోసం మీరు ఏం చెప్తారు?
ఆయన నేను ఒకటే ఈరోజు ఫ్రైడే కాబట్టి, నేను శివుడు భక్తురాలిని కాబట్టి అమ్మవారు భక్తురాలిని కూడా కన్నీళ్ళు పెట్టుకొని ఒకటే అనుకున్నాను, తప్పు అనేది లేదు కాబట్టి ఇదేం అన్యాయం అమ్మా తల్లి, ఇదేం అన్యాయం శివయ్య, నువ్వు నిజంగా అనేది ఏం తప్పు లేనప్పుడు చిరునవ్వుతో నువ్వు ఎలా చిరునవ్వుతో నువ్వు అందరికి శిక్షలు వేస్తూనే ఉంటావు, బలి భరిస్తున్నారు. అదే చిరునవ్వుతో ఆయన వెళ్ళారు, ఏ చిరునవ్వుతో వెళ్ళారో అదే చిరునవ్వుతో ఆయన రావాలి. చూడు నువ్వు నువ్వు దేవుడు అయితే నువ్వు చూసుకో. ఉం? ఎవరు ఇతని ఇతన్ని వెనకాల ఎవరు కుట్ర చేసే వాళ్ళని వాళ్ళకి శిక్షించు, నువ్వు ఇలాంటి వాళ్ళని కాదు శిక్షించేది అని చెప్పేసి నేను అదే కోరుకున్నా ఈరోజు.
సరే అక్క, చాలా thank you. ఎందుకంటే allu arjun బాధ కన్నా మీ కళ్ళలో నేను చూస్తున్నాను ఆయన అంటే మీకు ఎంత ఇష్టం అన్నది.
అవును, నేనైతే కళ్ళు నేనైతే చాలా కన్నీళ్ళు వచ్చినాయి, పెట్టకూడదు ఎందుకంటే ఆయన ఎవరు చెప్పకూడదు నిజంగా.
సో మీతో పాటు నేను కూడా మా ఛానల్ నుంచి ఆయన త్వరగా రిలీజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
అది
Thank you so much అక్క.
Thank you అండి.
హాయ్, మీరు allu arjun ఫ్యాన్ కదా, allu arjun అరెస్ట్ అయ్యారు, యాజ్ ఎ ఫ్యాన్ గా మీకు ఏమనిపిస్తుంది?
నాకైతే ఫస్ట్ బాధగా ఉంది, ఎందుకంటే అంత ఫాస్ట్ గా వెళ్ళి అలా సడన్ గా అరెస్ట్ చేశారు.
ఎందుకు? ఓకే,
అది కూడా బెడ్రూమ్ వరకు వెళ్ళి అలా చేయడం చాలా తప్పు.
అవును, ఓకే,
కేసు కూడా పెట్టడం చాలా రాంగ్. అసలు ఫస్టే వాళ్ళు కేసు పెట్టారు, అది ఆల్రెడీ అయిపోయింది, మాట్లాడి కేసు తీసేశారు. ఆ తర్వాత కూడా వచ్చి మళ్ళీ కేసు పెట్టారంటే ఇది పక్కా ప్లాన్ ప్లాన్
పక్కా ప్లానింగ్. అంటే allu arjun తప్పు ఉంది కాబట్టి, అమ్మాయి చనిపోయింది కాబట్టి అరెస్ట్ చేశారని అంటున్నారు.
అంటే ఆయన ఏమైనా వచ్చి చనిపోమన్నారా? లేదు కదా. అది జరిగింది మాత్రం బ్యాడ్ ఇన్సిడెంట్, తప్పు అనట్లేదు. కానీ అలా ఆయనకు తెలియదు కదా, అది నార్మల్ గా జరుగుతూనే ఉంటాయి ఆల్రెడీ. అయినా అయిపోయిన కేసుని మళ్ళీ పెట్టి ఇంత మర్డర్ కేసు పెట్టి అంత అవసరం ఏముంది?
అంటే ఈ మధ్య ట్రోల్ అవుతుంది ఏంటంటే, మొన్న ఈ ఇష్యూ మొన్నటి వరకు వదిలేసారు, ఏమంటే సక్సెస్ మీట్ పెట్టిర్రు. సక్సెస్ మీట్ లో allu arjun గారు ఈ సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు, అంటే చెప్పలేడు. ఆ టైప్ గా ఏమన్నా పార్టీ నుంచి, ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇలా చేస్తురని అంటారు. మీరేమంటారు?
కాంగ్రెస్ పార్టీ ఉంది, రేవంత్ రెడ్డి ఉన్నారు, పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు.
ఓకే, పవన్ కళ్యాణ్ ఎందుకు వచ్చింది ఇందులో?
ఎందుకంటే ఆయన వైసీపీకి సపోర్ట్ చేశారని ఈయన మీద కక్ష కట్టారు వాళ్ళు.
ఓకే,
అందుకు ఇప్పుడు ఆయన ఎలా అయినా మంచి పొజిషన్ కి పోతున్నారు. ఇప్పుడు పుష్ప మూవీ అంత పొజిషన్ కి పోయింది కాబట్టి వాళ్ళు తొక్కేయాలని ఇలా చేశారు.
అంటే ఇప్పుడు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏపీలో మంచి థియేటర్స్ కూడా పర్మిషన్ ఇచ్చారు, అలానే బెనిఫిట్ షో కూడా పర్మిషన్ ఇచ్చారు. అలా చేసినందుకు అలా అలా మంచి మంచి చేసిండు ఇంకా allu arjun గారికి అప్రిషియేట్ కూడా చేసిండు. ఇలా ఎందుకు చేస్తాడు మరి?
అది సింపతి డ్రామా అంతే.
ఓకే,
ఆయనకు తెలిసే చేశారు ఇవన్నీ, మొత్తం డ్రామా. ఇప్పుడేమో ప్లానింగ్ చేసి మొత్తం ఇలా చేశారు.
ఓకే, అందరు ఏమంటున్నారంటే allu arjun ఆర్మీ ఆర్మీ అంటారు, ఆర్మీ ఇప్పుడు జైలుకి పంపించింది ఎవరైతే ఆ రేవతి అనే అమ్మాయి తొక్కిసలాటలా అంత ఎందుకని?
అదే వాళ్ళు రాంగ్ కేసు పెట్టారు, అదే చెప్తున్నా కదా. వాళ్ళు మర్డర్ కేసు పెట్టే ఆయన ఏమైనా వెళ్ళి చంపారా కత్తి తీసుకొని, లేకుంటే ఆయన కార్తో ఏమైనా చేశారా? లేదు కదా. అది అలా అయిపోయింది, ఆ జనాల్లో అయిపోయింది. ఆ ఇప్పుడు వచ్చి బౌన్సర్స్ వల్ల అయిందని చెప్తే ఇది మాత్రం తప్పు.
తప్పు. అంటే ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ కి తరలించారు, పద్నాలుగు రోజులు జైలు. ఈ ఈ విషయం మీద మీకేమనిపిస్తుంది? ఎలా ఫీల్ అవుతుంది?
అయితే అసలు చాలా బాధగా ఉంది, అసలు మాటలు కూడా రావట్లేదు.
ఆ? ఓకే ఓకే ఈ విషయం మీకు తెలియగానే మీరు ఎలా రియాక్ట్ అయ్యారు?
అది మొత్తం షాక్ అయిపోయా నేను, అంత సడన్ గా వెళ్ళారని అసలు ఊహించలేదు.
ఉమ్. ఓకే, ఫైనల్ గా ఫైనల్ గా ఇప్పుడు మన allu arjun గా- గారి మీద ఈ కేసు పెట్టడం తప్పంటారా ఒప్పంటారా కరెక్టే అంటారా?
తప్పు, అసలు అన్యాయం ఇది పెట్టడం అసలు.
తప్పు. ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు పద్నాలుగు రోజుల దాకా జైల్లోకి అయితే రాడు. ఇప్పుడు పుష్ప ఫ్యాన్స్ ఆర్మీ ఏం చేస్తారు ఇప్పుడు?
ఆ- అయినా ఆయన చిరునవ్వుతో పోయారు allu arjun గారు.
అవును
ఆయనకి భయం కూడా లేదు అసలు, ఆయన కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు కాబట్టి, తప్పు చేయలేదు కాబట్టి అంత హ్యాపీగా ఉన్నారు.
అవును. ఓకే,
ఆయన మళ్ళీ వస్తారు కదా, అప్పుడు
ఫైనల్ గా మీరు ఏం చెప్పబోతున్నారు?
కర్మ మళ్ళీ తిరిగి వస్తుంది వాళ్ళకి, చేసిన వాళ్ళకి.
Okay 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 thank you so much.
Hello అండి, allu arjun కేసు మీకు తెలిసిందే కదా, పద్నాలుగు రోజుల్లో జైలు శిక్ష అనుభవిస్తున్నట్టు మనకు నోటీస్ అయితే వచ్చింది.
హాయ్ అక్క, హాయ్
దీని మీద మీరు ఏం చెప్తారు?
అక్క. నాకు చాలా బాధ కలిగించింది, నేను అవునని కాదు. నాకు తన నేషనల్ అవార్డు పొందిన వ్యక్తికి నిజంగా తను ఈ మొన్ననే పుష్ప రిలీజ్ అయింది, నిజంగా చ- వెయ్యి కోట్లు కొట్టింది, మన సక్సెస్ పొందింది. వాళ్ళ పాప అట్లీస్ట్ సక్సెస్ కూడా సక్సెస్ మీట్ పెట్టుకుందామన్నా కూడా వాళ్ళకి బాధ కలి- బాధ ఉంది. ఏంటంటే ఒక వాళ్ళ ఒక తొక్కిసలాట ఒక అమ్మాయి చనిపోయింది, అసలు సక్సెస్ మీట్ కూడా హ్యాపీ పెట్టుకోలేకపోతారు. ఏదో ఢిల్లీలో చిన్న చిన్న ప్రోగ్రామ్ పెట్టుకున్న వాళ్ళు నిన్న నిన్న సక్సెస్ పెట్టుకు వచ్చింది. ఈ రోజు రిలాక్స్ అవుతున్న టైంలో వాళ్ళు నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పు చెప్పకుండా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ వాళ్ళ రూమ్లోకి పోయి నిజంగా ఫస్ట్ లో రూమ్ బెడ్రూమ్ లో పోయి తనను తీసుకురావడం, అసలు డ్రెస్ వేసుకొని తొలుకురావడం అంటే నిజంగా సీన్ కట్ చేస్తే చాలా బాధ కలిగి, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అన్ని జరిగిపోతున్నాయి. ఆ అక్కడ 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 ఆ ఇంటి నుంచి తీసుకుపోయారు, అక్కడ నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు, అక్కడ నుంచి మన గాంధీ హాస్పిటల్ శాంపుల్ తీసుకెళ్లారు, అక్కడ నుంచి మన నాంపల్లి కోర్టు తీసుకెళ్లారు. ఇదంతా ట్వెల్వ్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే ఫోర్ ఓ క్లాక్ వరకు తిప్పుతూనే తిప్పుతూనే ఉన్నారు నాన్న కదా. సో నేను అనుకో నిజంగా allu arjun తప్పు చేశాడని నాకు కలిగింది. ఇక్కడ అంటే తను ఒక సంధ్య థియేటర్కి వచ్చిండు ఎప్పుడు డిసెంబర్ ఫోర్న పుష్ప ప్రీమియర్ షో నడిచినప్పుడు. సో అప్పుడు నిజంగా తొక్కిసలాట జరిగితే ఒక అమ్మాయి చనిపోయింది. మేము అనుకున్నాం మరి ఏంది allu arjun సార్ అట్లీస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి, ఎందుకంటే తన పాన్ ఇండియా సార్ ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి మేము అనుకున్నాం. సో నిజంగా అరెస్ట్ చేసి అర- మేము ఏమనుకున్నాం అంటే allu arjun అరెస్ట్ చేయరు, అరెస్ట్ చేసే గీసే ఎవరు తప్పది, సంధ్య థియేటర్ తప్పు, సంధ్య యాజమాన్యాన్ని అరెస్ట్ చేస్తారు అని అనుకున్నాం. కానీ సీన్ కట్ చేసి allu arjun అరెస్ట్ చేస్తున్నారు, చాలా బాధ కలిగింది నిజంగా. నన్ను ఇప్పుడు ఇందాక సంధ్య థియేటర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పంపించారు ఏంటంటే మేము ఆల్రెడీ ఏసీపీకి ఇన్ఫార్మ్ చేశాము, మనకు విఐపీస్ వస్తున్నారు చెప్పామన్నప్పుడు నిజంగా అది ఎవరు తప్పు, లా అండ్ ఆర్డర్ మిస్ అయింది నాకు నాన్ కదా. సో అప్పుడు సస్పెండ్ చేసి ఎవరు సస్పెండ్ చేయాలి, ఒక ఏసీపీనో ఒక డిఎస్పీనో సస్పెండ్ చేయాలి, అంతేగాని allu arjun అరెస్ట్ చేయడం అనేది చాలా నిజం. చూడండి ప్రతి పాయింట్ కూడా ఇప్పుడు allu arjun చూడండి, తను నిజంగా తను చనిపోయిన విషయం తను allu arjun కూడా తెలీదు. ఫోర్కి పోయింది తను, తనకు ఫైవ్కి తెలిసింది సినిమా నెక్స్ట్ డే తెలిసింది ఒక అమ్మాయి చనిపోయిందని. సో ఆ రోజు కూడా చాలా బాధతో తన అమౌంట్ డిక్లేర్ చేసి ఇరవై లక్షలు ఇస్తున్నా అని చెప్పాడు, ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటా అని చెప్పాడు, అవునని కాదన్న. సో తను తెలిసిన దానికి తప్పు చేస్తే తను ఒప్పుకునేవాడు, కానీ ఆయన తప్పు లేకున్నా కూడా తను చనిపోయిన ప్రాణాన్ని ఏం తీసుకురాలేను కాబట్టి ఆ కుటుంబానికి అంటా ఉండని చెప్పి చెప్పాడు అవును allu arjun. సో అక్కడ తన యొక్క మా విలువలు మాకు బయట కనిపించిన అంటే నిజం గొప్ప యాక్టర్, గొప్ప గొప్ప వాళ్ళు ఉత్తరం గొప్పవారు గారు, వాళ్ళు చేసే పని కూడా గొప్పగా ఉంటారని నమ్మేము నిజంగా. సో సీన్ కట్ చేస్తే ఈ రోజు సినిమా మంచి హిట్ కొట్టింది, వెయ్యి కోట్లు దాటింది. సీన్ కట్ చేస్తే మొన్న ఒక ప్రోగ్రామ్ చూసాము, ప్రోగ్రామ్ లో allu arjun నువ్వు మా- ఆ ఇట్లా మాటలు మారుతూ మన తెలంగాణ సీఎం అని మా చెప్పడం మర్చిపోయాడు, రేవంత్ రెడ్డి అని పేరు మర్చిపోయాడు. ఇప్పుడు మనకు బాగా వినిపిస్తుంది అంటే రేవంత్ రెడ్డి పేరు చెప్పినందుకు రేవంత్ రెడ్డి ఈరోజు ప- పకడ్బందీ ప్లాన్ చేసి ఇంటికి అకస్మాత్తుగా పోయి అరెస్ట్ చేయించిన అని అంటారు. చూడండి, ఒక క్వశ్చన్ చెప్తా. అప్పట్లో మన చంద్రబాబు నాయుడు ఉన్నాండి. సో తను పుష్కరాల ప్రోగ్రామ్ పోయినప్పుడు పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు ఒక స్టంట్ చేసినప్పుడు ఆ, ఇరవై ఎనిమిది మంది చనిపోయారండి. మరి అప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలేరండి? అది తెలంగాణ పెద్ద కేసీఆర్ పెద్ద ప్రోగ్రామ్ అంటే ఒక ఊరు ఊరు నుంచి ఊర్లో మా ఆటలలో పోతే ఊ- ఆట ఆటని మునిగిపోయిందండి. ఆట ఆటని చనిపోయారు. అప్పుడు కేసీఆర్ అరెస్ట్ చేయలేరు. ఎందుకంటే మన తెల- తెలంగాణలో paper leak, NEET paper leak మొత్తం నీట్ పేపర్ లీక్ అయినప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ సూసైడ్ చేసి చచ్చిపోయారు. అప్పుడు అట్లంటే మన గవర్నమెంట్ ని అరెస్ట్ చేసినామా? సో అవునని కాదన్నా, కొన్ని స- మన సంబంధం ఉన్న విషయాలు అక్కడ వరకు ఓకే అండి. సంబంధం లేని విషయాలు కూడా ఆ బాధ అనుభవిస్తుంటే ఆ బాధ తెచ్చి అనుభవించడం తెలుస్తుంది. అవునని కాదన్న.
తమ్ముడు, మీరు ఒక మాట అన్నారు కదా, ఇప్పుడు సినీ నటుడు బ్రహ్మాజీ గారు ఉన్నారు కదా, ఆయన కూడా అన్నారు ఇలా అల్లు allu arjun గారు జైలుకి వెళ్ళడం అనేది చాలా బాధాకరమైన జరిగిన విషయం ఇది. బట్ ఇలా చేస్తే సగం రాజకీయాల్లో బయటకు వెళ్ళిపోవాలి, సో ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన కూడా స్పందించారు. ఆయన మీద మీరు ఒపీనియన్ ఏం చెప్తారు?
నిజంగా నువ్వు చూడండి, ఇప్పుడు ఒక జన్ నార్మల్ ఇప్పుడు చీమకి మన చనిపోతే ఇంకో చీమ వచ్చి నిలుతుంటారు. ఇప్పుడు ఏవైనా కూడా ఏవైనా సరే కూడా ఒక సినిమా ఫీల్డ్ లో ఒక వ్యక్తికి అంత పెద్ద ట్రోలింగ్ లాస్ట్ టైం నంద్యాల పోయినప్పుడు అసలు మెగా ఫ్యాన్ గా నేను కూడా అరే ఏంది నా మన మెగా ఫ్యాన్ మెగా కాంపౌండ్ నుండి కూడా వేరే పార్టీకి సపోర్ట్ చేసి హట్ అయినా అప్పుడు నేను కూడా allu arjun చాలా ఇరిటేట్ గా చాలా నేను డిసప్పాయింట్ అయ్యి నేను చాలా మీడియాలో చెప్పాను allu arjun తప్పేసాడని. కానీ ఈ రోజు నేను ఒక మెగా ఫ్యాన్ గా hundred percent as mega fan నేను అంటుంటాం అన్న, హండ్రెడ్ పర్సెంట్ నేను ఎంటర్ నిల్చుంటాం. తె- తెలియని తప్పు కూడా నువ్వు నేను శిక్ష అనుభవించడం మాకు నచ్చట్లేదు. నిజంగా ఈ రోజు మేమే కాదండి, చాలా tollywood హీరోస్ అందరూ కూడా రెస్పాండ్ కావాలి. ఈ రోజు నాని కూడా రెస్పాండ్ అయ్యిండు, ఇంతమంది మెగాస్టార్ కూడా ద- రంగంలో దిగి ఉండు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇప్పుడు సినిమా రాజకీయ నాయకులు వాళ్ళు ఒకటే అండి. ఇప్పుడు ఈ పార్టీ ఉన్నాడు ఆ పార్టీ తిడతారు, ఆ పార్టీ ఈ పార్టీ తిడతారు, సీన్ కట్ చేసి అంతా కలిసి ఒక ప్రోగ్రామ్ కలుసుకుంటారు. సో నాన్నగారు ఓన్లీ ఇప్పుడు సినిమా వాళ్ళు దొంగలు కారండి, వాళ్ళేమో కుట్రలేసేవాళ్ళు కాదండి, వాళ్ళేమో మర్డర్లేసేవాళ్ళు కాదండి. వాళ్ళు తెలిసిన వాళ్ళు ఒకటే సినిమా చేయాలి, ప్రాణంగా ప్రజలకు చూపించాలి, వాళ్ళ కష్టాన్ని చూపించాలి, వాళ్ళకి మెచ్చుకోవాలని ఉద్దేశం సినిమా కష్టపడిస్తారండి. అవునాను కదా, లక్షల కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు. సో అట్లాంటి వ్యక్తులను పట్టుకొని నిజంగా ఈరోజు సీల్ సీల్ అరెస్ట్ చేయడం అనేది చాలా బాధ కలిగించింది. సో ఎనీవే ఇప్పటికైనా చూడండి, allu arjun కేసు పెట్టారు, ఒకటి వన్ జీరో ఫైవ్ కేసు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసు, ఒకటి వన్ వన్ ఫైవ్ పెట్టారు, వన్ బై ఎయిట్, ఇంకోటి మన read with three three by five పెట్టారు, ఒకటి బిఎన్ఎస్ పెట్టారు.
అవును,
సో నేను ఏమన్నా కేసు చాలా పక్క పెద్ద కేసులు నాన్ బెయిలబుల్ కేసు అంటే ఫైవ్ టు టెన్ ఇయర్స్ బయటికి రాడు. నువ్వు ఉన్నాను కాదన్న.
అంటే దీని దీని వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని అనుకుంటున్నారా?
సో నేను అనుకుంటున్నా అండి, నాకు అనిపించింది వాళ్ళు ఏ రకంగా ప్రలోభాలు అయ్యారో, వాళ్ళు ఏ రకంగా మిస్ఫీల్ అయ్యారో తెలియదు. కానీ ఈ రోజు రేవతి భర్త, రేవతి మ్యామ్ భర్త కూడా కేసు వాపస్ తీసుకుంటా అంటే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో నిజంగా మీకు ప్రత్యేక వందనాలు సార్, ఎందుకంటే మీకు తను చే- చేసిన తప్పు తను నిజంగా సరిదిద్దుకోలేడేమో కానీ మీ కుటుంబానికి అండగా ఉంటా అని చెప్పాడు. దయచేసి కేసు వాపస్ తీసుకొని సో నిజంగా మీ కుటుంబానికి మీ మీ బాబుకు మీకు ఎల్లప్పుడూ ఉంటానని మాట ఇచ్చాడు allu arjun. ఆ మాట మీద ఉంటానని మాకు నమ్మకం ఉంది. ఒక మాట నిలబడుకుంటే మేమే allu arjun ప్రశ్నిస్తాం. దయచేసి కేసు వాపస్ తీసుకొని allu arjun మాత్రం పంపించొద్దని మనస్ఫూర్తి కోరుకుంటాను. మెయిన్ గా నిజంగా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తాం, సస్పెండ్ చేస్తే గీస్తే ఏసీపీని డిఎస్పీ సస్పెండ్ చేయండి, అక్కడ లా అండ్ ఆర్డర్ మిస్ అయింది కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేయాలి. కానీ దయచేసి allu arjun మాత్రం శిక్షించొద్దని. ఇంకోటి ఏంటంటే నాకు బాధ కలిగించిన విషయం ఏంటంటే, ఈరోజు ఫ్రైడే అండి, రేపు సాటర్డే సండే కావాలని ఈరోజు అరెస్ట్ చేసే దానికి కారణం ఏంటంటే సాటర్డే సండే జైలు పెట్టాలని అండి.
అవును అవును.
తనకు తనకు తనకున్న నేషనల్ అవార్డు పొందిన వ్యక్తికి మన ఇచ్చే రెస్పెక్ట్ ఇదే అండి. మన తెలుగు ఇండస్ట్రీకి ఎక్కడైనా రికార్డు తీసుకొచ్చాడు అని తను అట్లాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తుంటే బాధ కలిగింది. ఒక యాజ్ ఏ తెలుగు అభిమానిగా, చాలా నాటన్న అభిమాని అండి, ఒక తెలుగు మనిషిగా నాకు అనిపించింది, బాధ కలిగింది. అవునాను కదా.
నిజం చెప్పాలంటే తను మూవీ సక్సెస్ ని ఎంజాయ్ చేసే చేయడం కన్నా ఒక ఫ్యామిలీ ఇలా నష్టపోయింది. allu arjun కూడా బాధపడుతున్నారు ఈ రోజు. కానీ కొంతమంది ఇండస్ట్రీ, కొంతమంది బయట వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక ప్రాణం పోతే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారా, ఒక మీరేమో మూవీ రెమ్యునరేషన్ వచ్చి త్రీ త్రీ హండ్రెడ్ క్రోర్స్ తీసుకుంటారని కొంతమంది అనుకుంటున్నారు. దీని మీద మీరు ఏం చెప్తారు తమ్ముడు?
నిజంగా అక్క నాకు అనిపించే విషయం అంటే తను ఎంతో కొంత డబ్బు అయితే ఇస్తున్నాడు కదా, అవునన్నా కాదన్నా, ఇంత ఇచ్చాడా అంత ఇచ్చిందా కాదు.
అవును.
తను ఏమన్నా అంటే నేను ఆ కుటుంబానికి లైఫ్ లాంగ్ రుణపడి ఉంటా, కుటుంబాన్ని ఎల్లప్పుడూ చూసుకుంటాను అన్నాడు. ఇప్పుడు ఇచ్చిన డబ్బును ఎందుకు మీరు పాయింట్ అవుట్ చేస్తున్నారు? ఇరవై ఐదు లక్షలు ముప్పై ఐదు లక్షలు ఎంతో కొంత ఇస్తుండే కదా, అవునన్నాను కాదన్నా. అసలు ఇవ్వకుండా అడుగుతానే ఒక వాల్యూ ఉంటుంది. ఎంతో కొంత డబ్బు ఇచ్చాడు, తను మాట ఇచ్చాడు, హండ్రెడ్ పర్సెంట్ కుటుంబాన్ని ఆదుకుంటా అనేది పెద్ద మాట, అవునన్నాను కాదన్న. సో ఆ కుటుంబానికి ఆదరణగా ఉంటా, ఒక బ్రదర్ లాగా ఉంటా అంటే నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, ట్రోల్ వేసే వాళ్ళకి ఏం ఉండదండి. allu arjun ట్రోల్ చేసి ఉండాలి, ట్రోల్ చేసిన ఒక్క విషయం ట్రోల్ చేసి ప్రతి ఒక్కడు కూడా మీరు లాస్ట్ టైం ఏదో ట్రోల్ చేశారు, దాంతోనే వెహికల్ కొట్టాడు. ఈసారి మీరు ట్రోల్ చేస్తే మాత్రం నిజంగా దేశాన్ని ప్రపంచం మీద కూర్చుంటాడు. నిజంగా అవునాను కాదన్నా. దయచేసి ఆలోచించండి. ఒక మంచి వ్యక్తిని చూడండి, నాన్న ఒక మెగా ఫ్యాన్ చెప్తున్నా, తన వెనుక ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడు, వాళ్ళ వాళ్ళ మామ చాలా పవర్ఫుల్. తను కానీ రంగంలో తిరిగితే రాజకీయాలు మారిపోతాయి, రాజకీయ రూపురేఖలు మారిపోతాయి. కానీ దయచేసి ఇక్కడైనా ట్రోలింగ్స్ ఆపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
తమ్ముడు, మీరు ఒక allu arjun అభిమానంగా ఒక మాట అడుగుతున్నాను చెప్పండి. ఇప్పుడు allu arjun ఆ కుటుంబానికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు కరెక్టే, కానీ allu arjun ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కోసమే కొంతమంది క్యాప్ చేస్తున్నారు తప్ప, కానీ ఆ ఫ్యామిలీకి ఎలాంటి నీడ్ ఉన్న ఎడ్యుకేషన్ పరంగా కానీ ఎలాంటి సపోర్ట్ అయినా నేను లైఫ్ లాంగ్ చేస్తానని చెప్పారు ఆయన. కానీ ఇది ఎవరు గుర్తించట్లేదు. దీని మీద మీరు ఏం చెప్తారు ఫైనల్ గా?
చూడండి, నాకు ఇప్పుడు ఒక కుండ ఉంది అక్క, మా కుండలో నీళ్ళని చూస్తాము, దాన్ని మీ అన్న కుండ చాలా నీళ్ళు ఫ్రెష్గా ఉంటాయి ఏమనుకన్నా, దాన్ని ఒక పొక్క కొట్టామనుకో నీళ్ళు మొత్తం కారిపోతాయి. ప్రజలు ఏంటంటే ఆ పొక్కనే చూస్తారు కానీ నీళ్ళు అందులో నీళ్ళని ఎవరు చూడరు, అవునని కాదన్నా. సో నిజంగా allu arjun చూడక మొన్న వరదలు వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చిండు అక్క, అవునని కాదన్నా. వరదలు వచ్చినప్పుడు ఎంతో మన ఆంధ్రప్రదేశ్లో వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చాడు, అవునని కాదన్నా. సో అట్లాంటి వ్యక్తిని అప్పుడు రెస్పెక్ట్ చేసిన మనమే ఇప్పుడు క్రిటిసైజ్ చేయడం అనేది మంచి పద్ధతిగా గుండె మీద చేతిస్తూ మాట్లాడండి. ఒకసారి allu arjun గురించి ఆలోచించండి, నిజంగా నేషనల్ అవార్డు పొందిన వ్యక్తి కాబట్టి దయచేసి ఒక రెస్పెక్ట్ మనం ఇలా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం అండి.
Thank you అమ్మా, thank you.